అందరికీ నమస్కారం అండి. ఈ రోజు మనం వి సత్యవతీదేవి గారు రచించిన తుది నిర్ణయం అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. మాధవరావు గారు పోయి ఆ రోజుకు పదిహేను రోజులైంది. కబురు తెలిసిన వెంటనే హైదరాబాద్లో ఉన్న పెద్ద కొడుకు సురేష్, రాజమండ్రిలో ఉన్న చిన్న కొడుకు రమేష్ ఇద్దరు కుటుంబాలతో సహా దిగారు. వాళ్ళొచ్చే వరకు శవాన్ని మంచు ముక్కలో పెట్టి భద్రంగా ఉంచడం, సావిత్రమ్మకు తోడుగా ఉండటంలో మాధవరావు గారి మిత్రులు, వాళ్ల కుటుంబాలు చాలా సహకరించాయి. బంధువులు కూడా ఒక్కొక్కలే హాజరయ్యారు. మాధవరావు గారి మిత్రుల సహకారంతో కొడుకులిద్దరూ కర్మకాండలన్నీ జరపవలసిన రీతిలో యథావిధిగా జరిపించారు. బంధువులందరూ ఎవరి గూళ్లకు వాళ్ళు చేరుకున్నారు. రమేష్, సురేష్ కూడా పెట్టిన సెలవులు అయిపోవడం వల్ల వాళ్ల వాళ్ల ఊళ్లకు వెళ్లే ప్రయత్నంలో ఉన్నారు. అయితే రెండు రోజులు బట్టి ఇద్దరు కొడుకులు, ఇద్దరి కోడళ్ల మధ్య వాగ్వివాదం ఏదో జరుగుతోంది. సావిత్రమ్మకు అర్థం కావటం లేదు. తనని చూసేటప్పటికీ మాటలు ఆపేసి వేరే టాపిక్లోకి వెళ్ళిపోతున్నారు. అసలే సావిత్రమ్మ మనసు అల్లకల్లోలంగా ఉంది. భర్త చనిపోయే ముందు రోజు దాకా ఉల్లాసంగా తిరిగారు. మీకు శనగపిండి పడదన్నా వినకుండా అరటికాయ బజ్జీలు వేయించమని ఇష్టంగా తిన్నారు. రాత్రి తాను తర్వాత తింటానన్నా వినకుండా కలిసే తిందామంటూ బలవంతం పెట్టి భోజనానికి అతనితో పాటు కూర్చునేదాకా ఒప్పుకున్నారు కాదు. మరునాడు ఉదయమే స్నానం చేసి దైవ ప్రార్థన చేసుకుని టిఫిన్ చేసి అలా తిరిగి వస్తానంటూ వెళ్లిన మనిషి శవమే తిరిగొచ్చారు. రోడ్డు మీద పడిపోతే తెలిసిన వాళ్ళు ఇల్లు చేర్చారు. హార్ట్అటాక్ అట దాని పేరు. పదహారవ ఏట పెళ్లైన తనకిప్పుడు అరవై రెండేళ్లు. ఈ నలభై ఆరేళ్ల సహజీవనంలో ఏనాడు తమిద్దరి మధ్య పొరపచ్చం రాలేదు. ఒకే మాట మీద ఒకే బాటలో నడిచారు. అలాంటిది నేడు తనని ఒంటరిదాన్ని చేసిపోతే ఎలా బ్రతుకుతాననుకున్నారు? సావిత్రమ్మకు దుఃఖం పొర్లి వస్తుంది. ఇద్దరు కొడుకులున్నారు. ఒకడు ఇంజనీరు, వాడి భార్య కూడా ఇంజనీరే. వాడే పెద్దవాడు, హైదరాబాద్లో ఉంటాడు. రెండోవాడు రమేష్, రాజమండ్రిలో బ్యాంక్ మేనేజర్గా ఉంటాడు. వాడి భార్య ఇంటర్ వరకే చదివింది. ఇద్దరు కొడుకుల్ని వాళ్లు కోరిన చదువులు చదివించడానికి స్తోమత లేకపోయినా కడుపు కట్టుకుని మరీ చదివించారు. కాని కట్నం కోరకుండా వాళ్లు కోరుకున్న పిల్లలతో పెళ్లిళ్లు జరిపించారు. ఇద్దరూ ఇద్దరేసి బిడ్డల తండ్రులయ్యారు. కాని ఏనాడు అమ్మా నాన్నా నాలుగు రోజులు మా ఇంటికొచ్చి ఉండండి అని అనలేదు. పెద్ద కోడలికి పల్లెటూరు వాసనలు గిట్టక పెళ్ళైన తర్వాత మరి తమ గడప తొక్కలేదు. ఏడాదికొకసారే కొడుకే పిల్లల్ని తీసుకొచ్చి చూపించి వెళ్లిపోయేవాడు. రెండోవాడు భార్య పిల్లలతో అప్పుడప్పుడొచ్చినా తల్లిదండ్రుల కష్టసుఖాలేమిటో అడగకపోగా తన కష్టాలే ఏకరవు పెట్టి తండ్రి దగ్గర నుంచి కాస్త కూస్త పట్టుకుపోయేవాడు. అతను రిటైర్ అయ్యి ఎనిమిదేళ్లు గడుస్తున్నా మీ ఆర్థిక పరిస్థితులేమిటని ఏనాడు ఏ కొడుకు అడగలేదు. ఇప్పటికీ నా పరిస్థితి ఏమిటని సావిత్రమ్మకు దిగులు పట్టుకుంది. అతని పెన్షన్ వస్తుంది, జీవనానికి లోటు లేదు. కాని ఈ వయసులో ఎవరి సహాయం, ఎవరి ఆప్యాయతతో కూడిన పలకరింపు లేక తాను ఒంటరిగా జీవించగలదా? ఏ కొడుకైనా వాళ్లతో రమ్మని పిలిస్తే బావుండును.
ఏ కొడుకు దగ్గరకు ఎందుకొచ్చినా తనని వాళ్లతో రమ్మని పిలవడానికే వచ్చాడు అనుకుంటోంది. ఆలోచనల్లో సావిత్రమ్మకు ఏ తెల్లవారుజామునో నిద్రపట్టింది. పిల్లల కేకలతో, ఇంట్లో గిన్నెల శబ్దాలతో సావిత్రమ్మకు మెలకువ వచ్చింది. లేచి కాలకృత్యాలు తీర్చుకుని స్నానం చేసి పెద్ద కోడలు తీసుకొచ్చిన కాఫీ గ్లాసు అందుకుంది. కోడలు ఇంకా వెళ్లకుండా అక్కడే నిల్చుండడం చూసి ఆమె ఏదో చెప్పడానికి సంశయిస్తోందని గ్రహించింది సావిత్రమ్మ. ఏంటమ్మా, ఏమైనా చెప్పాలా అంది మృదువుగా. ఏం లేదత్తయ్య, మామయ్య గారు పోయాక మీరిక్కడ ఒంటరిగా ఎందుకు, మాతో పాటు హైదరాబాద్ వచ్చేయండి అంది మెల్లిగా. నేనా మీతో పాటా? నమ్మలేనట్లుగా చూసింది. అవునమ్మా, ఇక్కడే ఉంటే నాన్నగారిని తలుచుకుంటూ ఏడుస్తూ కూర్చుంటావు. స్థల మార్పు కొంచెం ఉంటే బావుంటుంది కదా, పిల్లలతో నీకు కాలక్షేపం అవుతుంది. ఎప్పుడొచ్చి నిలబడ్డాడో పెద్ద కొడుకు అందుకున్నాడు. సావిత్రమ్మ కళ్ళు ఆనందంతో మెరుస్తున్నాయి. తన మొర భగవంతుడు ఆలకించినట్టున్నాడు. కొడుకు తనని రమ్మంటున్నాడు. ఎప్పుడూ ఆప్యాయంగా మాట్లాడని కోడలు కూడా ప్రేమతో రమ్మని పిలుస్తోంది. చూద్దాంలే నాయనా. చూద్దామంటే కుదరదమ్మా, రేపు పది గంటల ట్రైన్కే ప్రయాణం, బట్టలవి సర్దుకో అంటూ మారు మాటకి తావివ్వకుండా ముందుకు నడిచాడు సురేష్. భార్య అనుసరించింది. సావిత్రమ్మ మనసు ఉబ్బి తబ్బిబ్బైపోతోంది. అరగంట గడిచిందో లేదో చిన్న కొడుకు రమేష్, భార్య మెల్లిగా ప్రవేశించారు. అమ్మా, నువ్వు మాతో పాటే రావాలి, పిల్లలు నాన్నమ్మ నాన్నమ్మ అంటూ ఒకటే గోల చేస్తున్నారు. అవునత్తయ్య, హైదరాబాద్లో మీరుండగలరా? ఎక్కడికెళ్లాలన్నా మీకు తోడుండాలి. వాళ్ళిద్దరూ ఉద్యోగస్తులు, మిమ్మల్ని తిప్పే తీరిక వాళ్ళకెక్కడిది? వాళ్ళ ఉద్యోగాలకి పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతే అక్కడ మీరు ఒంటరే కదా. ఈ బాధంతా ఎందుకు? హాయిగా గోదావరి స్నానాలు, మా ఇంటి పక్కనే శివాలయం ఉంది, రోజు మీకు బోలెడంత కాలక్షేపం. తప్పకుండా మాతో పాటే రండి. అవునమ్మా, ఇంకేం ఆలోచించుకు, నువ్వు మాతో పాటే వస్తున్నావు అంటూ భార్య అడుగుజాడల్లో బయటికి నడిచాడు రమేష్. ఇద్దరి కొడుకులకి కోడళ్లకి తన మీద ఉన్న ప్రేమకి సావిత్రమ్మ మనసు ఆనందంతో పరవళ్లు తొక్కుతోంది. అతనేం పాపం చేసుకున్నారు? పిల్లలు ఇంత ప్రేమతో పిలవడం అతనెప్పుడూ వినలేదు. బహుశా తనే ముందు చనిపోతే అతన్ని జాలితో ఇలా పిలిచేవారేమో. అతనికి పిల్లలంటే ప్రాణం. పిల్లలు ఉద్యోగస్తులైనా కూడా వాళ్ళ సంపాదనకేనాడు ఆశపడలేదు. పైగా వాళ్లకే పండుగలకని పబ్బాలకని ఖర్చు పెట్టేవారు. ఇన్ని సంవత్సరాలు బట్టి ఉద్యోగాలు చేస్తున్నా ఒక్కసారి కూడా రమ్మని పిలవలేదు వీళ్ళు. ఆడది కాబట్టి మనసుండబట్టలేక అప్పుడప్పుడు భర్తతో తనే, ఏమిటండి వాళ్ళిద్దరూ ఇన్ని సంవత్సరాలు బట్టి ఉద్యోగాలు చేస్తున్నారు, ఒక్క పది రోజుల పాటు మనని తమతో పాటు ఉండమని పిలవరేమిటండి అనేది బేలగా. దానికి ఆయన చిరునవ్వుతో, పోవే పిచ్చిదానా, పాపం వాళ్లే ఆ మహాపట్నాల్లో ఆ ఇరుకు కొంపల్లో సంసారాలు నెట్టుకొస్తూ ఉంటున్నారు, ఇంకా మనమెందుకు వాళ్ళ పీకల మీదకి, అయినా మనకిక్కడ ఏం తక్కువైందే అనేవారు. సావిత్రమ్మ ఏ కొడుకు దగ్గరికెళ్లాలో తేల్చుకోలేకపోతుంది. ఇద్దరూ పిలిచారు. ఒకళ్ళ దగ్గరికెళితే ఒకళ్ళ మనసు కష్టపెట్టుకుంటారేమో, అమ్మకి తన మీద ప్రేమ లేదని అనుకుంటారేమో.
పిచ్చి సన్నాసులు. అమ్మ ప్రేమ బిడ్డలందరి మీద ఒకే విధంగా ఉంటుందని వాళ్ళు తండ్రులయ్యారు, వాళ్ళకి తెలీదా? అంతలా లేదు అనుకుంటే చెరి ఆరు నెలలు ఒక్కొక్కరి దగ్గర ఉండొచ్చు. ముందు ఏ కొడుకుతో వెళ్ళాలి? సావిత్రమ్మ మనసు మళ్లీ ఆలోచనలో పడింది. అరగంటకోసారి ఇద్దరు కొడుకులు కోడళ్ళు ఒకళ్ళకి తెలియకుండా ఒకళ్ళు వచ్చి బట్టలు సర్దుకున్నావా అని అడుగుతూనే ఉన్నారు. నాకు సర్దుకునేందుకేముందమ్మా, నాలుగు చీరలు పడేసుకోవడమేగా అంటోంది సావిత్రమ్మ. పెందరాలే రాత్రి భోజనాలు కానిచ్చి ఎవరి గదుల్లోకి వాళ్లు వెళ్లిపోయారు. పగలంతా నిద్రలేకపోవటం, ఆలోచనలతో మెదడుకి విశ్రాంతి లేకపోవటం వల్ల సావిత్రమ్మకు కూడా తొందరగానే నిద్రపట్టేసింది. అర్ధరాత్రి సావిత్రమ్మకి సడన్ గా మెలకు వచ్చేసింది. దాహంతో నాలుక పిడిచకట్టుకుని పోతుందేమో అనిపించింది. టైం చూసింది. పన్నెండున్నర అయ్యింది. మంచినీళ్ళు తాగుదామని గది తలుపు తీసుకుని వంటింటి వైపు నడిచింది. చిన్న కొడుకు గదిలోంచి మాటలు వినిపించాయి. అత్తగారు అని కోడలేదో అంటోంది. ఇంత అర్ధరాత్రప్పుడు వీళ్లు తన గురించి ఏం మాట్లాడుకుంటున్నారని ఆశ్చర్యపోయింది. తప్పని తెలిసినా కుతూహలం కొద్దీ తలుపుకు ఒక చెవి ఆనించింది. ఏమిటండి మీ వదినగారి ఆధిపత్యం? ఎంత ఉద్యోగస్తురాలైతే మాత్రం ఆవిడ మాటే చల్లాలంటుందేమిటి? ఇద్దరు ఉద్యోగస్తులు, బోలెడంత సంపాదన, ఆ మాత్రం వంట మనిషిని పెట్టుకోలేరు? మాటే అడిగితే వంట మనిషి ఇంటి మనిషి చేసినట్టు చేసి పెడుతుందా? అయినా ఈవిడిక్కడ ఉండి ఊడబడిచేదేముంది? పిల్లలు కూడా సాయంకాలం ఇంటికొచ్చేటప్పటికి ఏదైనా తినడానికి అంటారు. బజారు వస్తువులు తింటే వాళ్ళ ఆరోగ్యాలు పాడవుతాయి. అత్తగారి అక్కడుంటే మాకు సదుపాయంగా ఉంటుంది కదా అంటుంది వగలిపోతూ. అవునే, అన్నయ్య ఆ మాటే నాతో అన్నాడు. అమ్మ అక్కడ ఉంటే ఇల్లంతా చక్కపెట్టుకుని పని పాటలు చేసుకుంటుంది, సరోజకి కాస్త అవస్థ తప్పుతుంది అని. చూసారా వాళ్ళెంత ప్లాన్తో ఉన్నారో? అక్కడికి మనకే అవసరం లేదు పాపం. నేను సరే ఆరోగ్యం సరిగా లేనిదాన్ని, ఆ సంగతి మీకు తెలుసు కదా. ఇప్పటికే ఇంటింటి చాకరీతో పిల్లల సంరక్షణతో కొట్టుమిట్టాడుతున్నాను. వీళ్లలాగా మనకి వంట మనిషిని పని మనిషిని పెట్టుకునే తాహత లేదు. అత్తగారిని మనతో పాటు తీసుకెళ్తే నాకు చాకరీ తప్పడమే కాక మామగారి పెన్షన్ ఆవిడేం చేసుకుంటుంది? అది కూడా మనకే దక్కుతుంది. విలువైన వస్తువులేవి మనం కొనుక్కోలేకపోయాం. ఇప్పుడైనా కొనుక్కోటానికి కొంత వెసులుబాటు ఉంటుంది. అబ్బా, ఏం బుర్రే నీది! ఆ మాటే నేను ఆలోచించలేదు. అన్నయ్య వదిన అమ్మను తీసుకెళ్దామని పట్టుదలతో ఉన్నారు. రేపు నేను అటో ఇటో తేల్చేస్తానుండు. ఆ మీ ఒక్కరి వల్ల ఏమవుతుంది? మీ వదిన మాటలు గారడీ చేస్తుంది. నేనక్కడ ఉన్నప్పుడే ఆ టాపిక్ ఎత్తండి. ఆవిడ బండారం నేను బయట పెడతా కదా. సావిత్రమ్మ కాళ్లు గజగజ వణుకుతున్నాయి. దాహం మాట మర్చిపోయింది. ఎలా చేరుకుందో మంచం మీదకి చేరి వాలిపోయింది. కొడుకు కోడలి మాటలే ఆమె చెవుల్లో గింగురుమంటున్నాయి. దుఃఖం పొర్లుకు పొర్లుకొస్తుంది. ఏమిటి వీళ్ళు నన్ను పిలిచింది ప్రేమతో కాదా? ఒకళ్ళకి ఇంట్లో వంట మనిషి అవసరం, ఇంకొకళ్ళకి పని మనిషి ప్లస్ వంట మనిషి ప్లస్ ఎదురు డబ్బిచ్చే మనిషి. భేష్, పిల్లలకి నా మీద ఎంత ప్రేమని మురిసిపోయింది. ఇదా వీళ్ల ప్రేమ? ఈ ప్రేమ వెనకాల ఇంత స్వార్థం ఉందా?
వీళ్ళ మనసుల్లోని కుళ్ళు తెలుసుకోకుండా వెళ్లిపోయినా ఆయన ఎంత అదృష్టవంతులు. ఇప్పుడు తన కర్తవ్యం ఏమిటి? మూగగా రోదిస్తూనే ఆలోచనల్లో పడింది సావిత్రమ్మ. తెల్లవారింది. కొడుకులిద్దరూ ప్రయాణ సన్నాహాల్లో ఉన్నారు. హాల్లోంచి పెద్ద కొడుకు చిన్న కొడుకు ఏదో పెద్దగా కేకలు వేసుకుంటున్నారు. అమ్మని మీరు తీసుకెళ్తానంటే మేమేం కావాలి? అమ్మ అవసరం మాకు ఉంది, చిన్న కొడుకు గట్టిగా వాదిస్తున్నాడు. మరిదిగారు, మీ ఆవిడ ఇంట్లోనే ఉంటుందిగా. అత్తగారు మా ఇంట్లో ఉంటే మాకు పెద్ద దిక్కుగా ఉంటారు. ఇంకా ఏదో అనబోతుంది. చిన్న కోడలు గయ్యమని లేచింది. ఇదంతా ఎందుకు తమ్ముడు? మధ్య మార్గం నేను చెబుతాను. అమ్మని చెరు ఆరు నెలలు ఉంచుకుందాం. అమ్మ పెరట్లో ఉంది. ఈ ఘర్షణ ఆమె చెవిలో పడుతుంది, బావుండదు. ఇంకా ప్రసక్తి ఆపేయండి. అమ్మ రాగానే ఎవరితో ముందు బయలుదేరుతుందో ఆమెని అడుగుదాం. అది ఆమె ఇష్టానికి వదిలేద్దాం. సావిత్రమ్మ అడుగుల చప్పుడు విని అంతా స్తబ్దుగా అయిపోయారు. అమ్మా పిలిచాడు పెద్ద కొడుకు. ఏమిటన్నట్టు చూసింది సావిత్రమ్మ. మాతో రమ్మంటే ఆమె మాకు మాత్రం తల్లి కాదా అని తమ్ముడు బాధపడుతున్నాడు. అందుకే మేము ఒక నిర్ణయానికొచ్చాం. ఆగు బాబు, మధ్యలోనే అడ్డుకుంది సావిత్రమ్మ. చెరి ఆరు నెలలు నన్ను పంచుకుందుకి మీరు నిర్ణయించుకున్నారు. కాని నా నిర్ణయం వినండి. నేను ఎవరితోనూ రాను. నాన్నగారు కట్టించిన ఈ ఇంట్లో నాకొచ్చే పెన్షన్తో నా బ్రతుకు నేను బ్రతుకుతాను అంది దృఢ నిశ్చయంతో. అదేంటండి, ఎప్పుడూ ఈ బలం ఈ ఆరోగ్యం ఉండవు కదా, అప్పుడు చాకరీ చేయించుకుందుకి కోడళ్ళ దగ్గరికొస్తారా ఏంటి? అడిగింది పెద్ద కోడలు వెటకారంగా. లేదమ్మా, ఆ భయమే మీకొద్దు. నా కాలు చెయ్యి ఇక పని చెయ్యవు అనిపించినాడు ఏ దాతల ద్వారానో ఏ ఆశ్రమంలోనో చేరిపోతాను. కాని మిమ్మల్ని ఇబ్బంది పెట్టను. అంతవరకు ఇక్కడే ఉంటాను. నీకు ఎవరికైనా నన్ను చూడాలనిపిస్తే నిరభ్యంతరంగా రావచ్చు, వెళ్ళొచ్చు. అమ్మా వద్దు నాయనా, మీ మాటలన్నీ విన్నాను, ఇంకేం మాట్లాడొద్దు. ఇదే నా తుది నిర్ణయం అంటూ సావిత్రమ్మ తన గదిలోకి వెళ్ళిపోయి తలుపులు దగ్గరకేసుకుంది. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.